హాయ్ అండి, నమస్తే. సమ్మర్ స్పెషల్ అటుకుల వడియాలని ఎలా పెట్టాలో చూపిస్తాను. అటుకుల వడియాలు చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్లా కూడా ఫ్రై చేసుకొని పిల్లలైనా పెద్దవారైనా తీసుకోవచ్చు. ఇప్పుడు అటుకులని హాఫ్ కేజీ అటుకులను తీసుకున్నాను. దొడ్డ అటుకులు తీసుకోవాలి. తీసుకొని వాటర్ పోసుకొని నీట్గా కడిగేసుకోవాలి. రెండు మూడు సార్లు కడిగేసుకోవాలి. ఉడకబెట్టే పని లేకుండా, స్టవ్తో పని లేకుండా ఈ అటుకుల వడియాలని ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ వీడియో మొత్తం చూసి ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలా రెండు మూడు సార్లు కడిగిన తర్వాత కొన్ని వాటర్ పోసుకొని ఇలా మూత పెట్టి టూ త్రీ అవర్స్ పక్కన పెట్టేసుకోవాలి. కొన్ని మునిగే వరకు కొన్ని వాటర్ పోసుకోవాలి. ఇవి ఎంత నానితే అంత బాగా వడియాలు వస్తాయి. పిండిలా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం స్మాష్ చేసుకోవాలి. పిండిలా మెత్తగా, ఎక్కడ కూడా ఉండలేకుండా మెత్తగా ఉండాలి. అవసరమైతే కొన్ని నీళ్ళు చల్లుకుంటూ అయినా మెత్తగా పిండిని కలుపుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని పిండిని బాగా కలిపేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకొని సాల్ట్ మొత్తం కలిసే వరకు ఇలా కలిపేసుకోవాలి. సోడా కానీ జీలకర్ర కానీ ఏది వేసుకోవద్దు. ఇలా పిండిలా మెత్తగా కావాలి. ఇలా అయిన తర్వాత సన్నది ఇది మురుకుల పీటలో సన్న బిల్ల వేసుకోవాలి. వేసుకొని ఈ పిండిని వేసేసుకోవాలి. పిండి పెట్టేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకొని చూడాలి, సరిగ్గా వస్తున్నాయో లేదో చూసుకొని బయట ఎండలో కవర్ వేసుకొని వేసుకుంటున్నాను. కవర్ కాకుండా కాటన్ క్లాత్ అయినా వేసుకోవచ్చు. ఎండలో కాకుండా ఫ్యాన్ గాలికైనా వేసుకోవచ్చు. వీటిని రెండు రోజుల్లో ఎండిపోతాయి. ఎండ బాగా ఉంటే ఎండలో ఒక్కరోజైనా సరే రెండు రోజులు ఎండబెట్టుకున్నాను. సంవత్సరం మొత్తం నిల్వ ఉంటాయి రెండు రోజులు ఎండబెట్టుకుంటే. ఇలా ఎండిన తర్వాత ఇప్పుడు చూపిస్తాను ఫ్రై చేసి. ప్లీజ్ లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసేసుకొని ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కగానే ఒక్కొక్కటి వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులో సోడా కానీ ఏది వేసే పని లేదు, డబల్ సైజులోకి వస్తుంది. చూడండి, డబల్ సైజులోకి వచ్చింది.
చూడండి, ఇంకోటి కూడా వేసి చూపిస్తున్నాను. ఇలా డబల్ సైజులోకి వస్తున్నాయి వస్తాయి తెల్లగా మల్లె మొగ్గల్లా. కలర్ కూడా చాలా వైట్గా వస్తాయి. రెండు మూడు సార్లు కడిగేసుకుంటే నీట్గా తెల్లగా మల్లె మొగ్గల్లా వస్తాయి వడియాలు. ఇలా క్రిస్పీగా టేస్టీగా చాలా టేస్టీగా ఉంటాయి. ట్రై చేయండి ఈ సమ్మర్లో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.